Hi viewers, welcome back our channel Lalitha's Kitchen. ఎలాగున్నారు అందరూ? మా సైడు ఆంధ్ర సైడు చాలా వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. చూడండి, భారీగా వర్షాలు అలాగే పడతా ఉన్నాయి కంటిన్యూగా. మొత్తం మేఘాలన్నీ చేంజ్ అయిపోయినాయి. పచ్చటి ఈ ఆకులు, ఈ చెట్లను చూడండి, చాలా ఆహ్లాదకరంగా ఉంది. మా రోడ్డు అంతా మొత్తం ఫ్రంట్ సైడ్ అంతా, బ్యాక్ సైడ్ మొత్తం అంతా రోడ్ అంతా పైకి వాటర్ వచ్చేసినాయి. మా ఇంటి ముందరండి చెట్లు అన్నీ, పూల చెట్లు ఉన్నాయి, జామ చెట్టు ఉంది, సీతాఫలం చెట్లు ఉంది, పూల చెట్లు బాగున్నాయండి. మందారం చెట్లు, కనకాంబరం చెట్లు. మనకు ప్రకృతి మెయిన్. మంచి చెట్లు ఉండే వల్ల మంచిగా శ్వాస, ఆక్సిజన్ బాగా దొరుకుతుంది. నాకు ఇలా గ్రీన్గా ఉండాలంటే చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో ఇలాగా గ్రీన్గా చెట్లు ఇంట్లోనే పెట్టుకొని మంచి ఆక్సిజన్ పీల్చుకుంటూ ఉండడం ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి వాటర్ చూడండి, మొత్తం బయటికి కూడా బైక్ తీసుకుని రానికి కూడా ఇది అయిపోయింది. కాలు పెడదామంటే కాలు మొత్తం నిండిపోయేటట్టు వాటర్ వచ్చేసినాయి. మా ఏరియాలో రోడ్డు కూడా వేయలేదు. రోడ్డు ఆల్రెడీ పట్టించుగా రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. రోడ్డు అనేది వేయడం లేదు. మొత్తం గుంతలు గుంతలుగా ఉంది, మొత్తం బురద బురదగా ఉంది. బయటికి పోవాలంటేనే ఇదైంది. అందుకని లోపల నుంచి బయటికి పోకుండా ప్రశాంతంగా నేచర్ని చూసుకుంటా లోపల మంచిగా హాయిగా టీ, బజ్జీలు, పకోడా తినుకుంటా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటా ఉన్నామండి లోపల మా ఫ్యామిలీ మొత్తం. మా అబ్బాయి అయితే ఇంకా కాలేజీ నుంచి రాలేదు, వాడు వర్షంలోనే ఇరుక్కుపోయినాడు. వర్షం తగ్గిన తర్వాత రానాయనా అని చెప్పి చెప్పినాము. చూడండి అసలు ఎట్లా ఉందంటే అట్లుంది మొత్తం. బయట ఫ్రెష్ ఎయిర్ గాలి, చల్ల గాలి తగులుతుంది. ఆ స్మెల్లే వేరుగా ఉంటుంది వర్షం పడినప్పుడు. ఈ జామ చెట్లు అయితే మంచి వాసన వస్తుంటుంది. ఆ వచ్చే వాసన చాలా బాగుంటుంది. Thank you for watching. Like, share and subscribe. చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం ఫ్రెండ్స్. వ్యూస్ వస్తున్నాయి కానీ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ లలితాస్ కిచెన్ని వంటలు బాగానే చూపిస్తున్నాం, ఇట్లా ప్రకృతి మా ఇంటిని కూడా చూపిస్తున్నాం. Thank you for watching. Like, share and subscribe friends. Thank you.